పొద్దున్నే వీళ్ళకి దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అజెంట్గా తంబరిం కావాలనుకుంటున్నారు

ఆ చూసావా బావా అతను నాకు లైఫ్ వచ్చిందే మంచి శకనం రా బావా కూర్చో బా ఇదిగో గొట్టలతో బాగానే ఉంది అబ్బు నువ్వేం ట్రైల్ అందులో ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాసుకేమైతే ఇది మైండ్ గేమ్ మా మాస్ అవులే డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోనూ టీవీ లోనూ వస్తావ్ డైరెక్ట్ గా వచ్చావ్ మందులో సవ లక్ష అంటాం నిని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండే గుర్తుంటుందో వాకిన గుర్తుంటుంది సరే ప్యాకిలై అబ్బో 12 అయిపోయింది టచ్ కావాలి మళ్ళీ కదలరా ఏంటో చెన్నకుంటట్లాగా ఇంకా 3000 కి తెలుసదా 1 2 3 3 4 505 జిందాబాద్ ఎంట్రీ ఆడవే 1 లక్షలు అచ్చా కదా మినిస్టర్ గారే మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడంట ఏల్తే మందు బిర్యానీ ని పొట్లెత్తారని అయి శంకరో ఓ పంజే మందేక్ అవుతుంది కానీ నాలుగు సింట్ బిర్చింపు బిర్యానీ రూపు మేద ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ అని చెప్తుంటే కాలుతో కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు కదా రయేషు తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయి కాదు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రాయ్ పట్టుకోండి సరే పట్టుకోండి సరే క్లియర్ గా రావాలి

ఏ పార్టీ కార్యకర్తరా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారీ కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితాడా మదనరావు నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా ఏ సేన్ సార్ వాడిని బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫామ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు బయటికి రా సేలో పంచాయి కూర్చోండి సార్ చలం పంచి బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావ్ అధ్యక్ష సింగిల్ అజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయత ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవడో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా చేస్తావా

వాడిని నిత్తు మీగలు కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పది ఆళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి సాలరీ టాలెంట్కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ ఇ కాదు అనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఓర్ బావ్ ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ అయిపోయాయి రా ఏ చూపించు ఆకాశ్ దబ్బా మంత్రి అబ్బా సూపరేహా ఒరే బనియండి రా ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద పాస్ట్లో వేసి ఊర్లో ప్రతి సెట్లో అదిరిపోయే సైజులో పడిపోవాలిరా ముఖ్యంగా ఇంటి బయట ఎక్కువ ఎక్కువే ఆ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ లో వైరల్ వేసి చేత్తారా సూప్రహాస్త ఏంటో ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడ ఎలా ఉంటుందో తండ్రా ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఏంటన్న ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయిందని మందుకు పిలిచి అంత డల్ గా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండదు సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తోందనే కొంచెం భయంగా ఉండది ఒక రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ మాట్లాడాల్సిన మాటనే ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైమ్ లో వాడేమైనా అటాక్లు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి పోతాదేమోనని కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో కదా అన్నా వంద మందిని పంపించు పాపాన్ని తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తుందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశ గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కడ ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజులు కూడా కాలేదు ఓల్డ్ చుట్టూలో పాత బకాయిలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబు ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్త వాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెప్పరా పొద్దున్నేళ్ళు ఎక్కడికి కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపోనరా ఎయిర్పోర్ట్ కు ఏంటి ఎయిర్పోర్ట్ ఫ్లైట్ కాకెత్తాను నిన్నెలో వదిలేస్తానరా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి లవర్ రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లె మన హోమ్ మినిస్టర్ కూతురు రాజు కూతురు వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం బావా ఆల్ యాప్స్ డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది గుంట ఆ రేంజ్ లో ఉందరూ పల్లెటూరులో పువ్వు ఇస్తే పడిపోతుంది అనుకుంటారావా పూ ఇచ్చి పడేసి పడేస్తా పూ పడేసి పడేస్తావా ఎలాగా అలాగా ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను పెట్టే ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీల గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి ఎవరమ్మా నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్నగారు చెప్పారు ట్రెడిషనల్ మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు శాస్త్రి గారు అంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది చిన్నప్పటి నుంచే నాది మా నాన్న గారు భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే ముక్కలు ముక్కలుగా నరికి నాగప్పకు పార్సల్ చేయంరా ఫ్రెండ్ది అవునా <damages> ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవ్వలేదు మైక్ ఆర్డర్ మైక్ ఆర్డర్